ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలయ్యా. ఓటేసి గెలిపించారు కదా భారీ స్థాయిలో, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కంగ్రాట్స్. ఓకే, ఓట్లేసి గెలిపించిన దానికి ప్రతి ఒక్కరు మంచి మెజార్టీతో గెలిపించారు TDP. Chandrababu Naidu CM. Okay, congrats. వద్దులే. Okay, congrats sir. Okay,
అదే రాత్రి కూడా మనం మాట్లాడు.
రాత్రి చాలా ఇదిగో అది. ఓకే, దమ్మా దాన్ని రామా, నువ్వు కూడా రా, ఏం కాదురా. అదిగో అదిగో, పట్టుకో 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 నాయన, ఏం కాదు. ఈరోజు 17వ వార్డు నందు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయోత్సవం జరుపుకుంటున్నాము 17వ వార్డులో. ఇంత మెజార్టీ అనేది ఊహించని ఘటన ఇది. ఎప్పుడైనా కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది ఎవరైనా కానీ, అది మించితే ఇలాగే ఉంటాయి పరిస్థితులు. అందువల్ల ఈరోజు 17వ వార్డులో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మాకు ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించారు. అందునే ఇలాగే ఇది కొనసాగాలని కోరుకుంటున్నాము. ఇలాగా వేమిరెడ్డి ప్రశాంతమ్మకి 50 చిల్లర వేల మెజార్టీతో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి 3 లక్షల మెజార్టీతో వచ్చినందుకు ప్రతి ఒక్కరము పండుగలు చేసుకుంటున్నాము. ఇదే ప్రకారంగా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. ఓకేనా? ఈ సందర్భంగా ప్రతి ఓటర్ని కలిసి ప్రతి ఇంటికి స్వీట్ పంపకం చేస్తున్నాము. ఇలాగే ప్రతి ఒక్కరిని కలిసి ఓట్లేసిన వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.